తేమ శాతం పేరుతో ధాన్యం మద్దతు ధరలు కోతపెట్టి రైతులకి, కౌలు రైతులకి అన్యాయం చేయడం తగదని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తెలిపారు. పెదవేగి మండలంలోని వంగూరు లక్ష్మీపురం గ్రామాల్లో పర్యటించి ఈ రోజు రైతు సంఘం నాయకులు కల్లాల్లోని ధాన్యాన్ని పరిశీలించారు. తేమ శాతం లెక్కింపులో జరుగుతున్న మోసాల పట్ల నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడారు. రైతు సేవా కేంద్రంలో లెక్కించిన తేమ శాతానికి భిన్నంగా రైస్ మిల్లులో అధిక తేమ శాతం చూసి అన్నదాతల్ని ఇబ్బందులకు గురి చేయడం తగదని చెప్పారు.
40 కేజీలు
40 కేజీలు అంటే ఇప్పుడు 2.5 కేజీలు తగ్గిస్తున్నారు. 2.5 కేజీలు అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 23 23 12 రూపాయలు అంటే 35 60 రూపాయలు కటింగ్ అంతేనా? అలాగే ఉండదా? అసలు ఎవరు వెళ్ళలేదా?
ఎల్లోళ్ళు రారుగండి మరి ఇక్కడికి.
సరే బాగు. ఇప్పుడు మనకి 75 కేజీల బస్తాకి 1725 రావాలండి.
అంటే కటింగ్ ఎంత చేస్తుందండి వాళ్ళు?
1725 ఎంత కటింగ్ అంటున్నారు?
సార కేజీ.
కరెక్ట్. ఏదైతే ఆర్ఎస్కే అంటున్నారు రైతు సేవా ఉన్నాం. అయితే కల్లాల్లో రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, కౌలు రైతులే ఈరోజు వరి పంటని పండిస్తూ ఉన్నారు. అయితే ఈ ధాన్యాన్ని గత వారం రోజులుగా ఆరబెడతా ఉన్నారు. ఒకవైపు తుఫాన్ వల్ల అనేక సందర్భం వారం రోజుల నుంచి కూడా ఆరబెడుతున్నా సరే ఇవాళ ఆరుదలకు వచ్చిన ధాన్యం ఉన్నది. అయితే ఇక్కడ రైతు సేవా కేంద్రం దగ్గర రైతులు వెళ్ళి తేమ శాతం లెక్కిస్తే ఈ ధాన్యానికి 17.5% తేమ ఉన్నట్లుగా చూపించింది. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం 17% ఉండాలి. అయితే 18% ఉన్నా సరే మేము ధాన్యాన్ని మిల్లులు తరలిస్తున్నామని చెప్పేసి ఇవాళ అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఆర్ఎస్కే దగ్గరికి వెళ్ళిన తర్వాత రైతులకు సంచులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏ మిల్లుకైనా తరలించుకోవచ్చు అని చెప్పేసి రైతులు చెప్పారు. కాబట్టి పెదవేగికి వెళ్ళి మా మిల్లు ఇగో ధాన్యం 17.5% వచ్చింది మీరు దించుకోండి అంటే అక్కడ తేమ శాతం లెక్కిస్తే 21, 22%గా తేమ చూపిస్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఆర్ఎస్కే దగ్గర ఒకసారి తేమ శాతం, మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత మరొక తేమ శాతం చూపించి ఇవాళ రైతులను ఇబ్బంది గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. అంటే మీ ఆర్ఎస్కే దగ్గర వచ్చిన తేమ శాతం కంటే మిల్లు దగ్గర ఎక్కువ తేమ శాతం వస్తా ఉన్నది. గతంలో కూడా మేము రైతు సంఘంగా వినతిపత్రం ఇచ్చిన సందర్భాల్లో ఏ ఆర్ఎస్కే దగ్గర ఏ తేమ శాతం మిషన్ అయితే ఉన్నదో అదే మిషన్ని ఇవాళ మిల్లు దగ్గర కూడా మేము ఏర్పాటు చేస్తాము. కాబట్టి ఆర్ఎస్కేలో ఇచ్చిన తేమ శాతం ఆధారంగా మిల్లుల్లో ధాన్యాన్ని దింపుకోవడం అని చెప్పారు. సంచులు ఇచ్చినా సరే ఇవాళ మిల్లుల దగ్గరికి వెళ్ళిన తర్వాత తేమ శాతం ఎక్కువ చూపించి రైతుల్ని దోపిడీ చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ పేద రైతులు, కౌలు రైతులు ఇవాళ వరి పండిస్తా ఉన్నారు. మరి అట్లాంటి రైతులకు అన్యాయం చేయడం తగదు. ఒకవైపు ఏమో వాతావరణంలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి, తుఫాన్లు చెప్తా ఉన్నారు, రైతుల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈ కల్లాల్లో ఉన్న ధాన్యం వెళ్ళిపోతే కనుక రైతు మరో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి వారం 10 రోజుల నుంచి ధాన్యం ఆరబెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. మరి వర్షం వస్తే ఈ ధాన్యాన్ని కాపాడుకోలేక, రక్షించుకోలేక ఇవాళ ఇక్కడే కల్లాల దగ్గరే పడుగాపులు పడి అన్నదాతలు అవస్థ పడుతున్నారు.
కేంద్రంకి వెళ్తే 10, 20, 17 చూపిస్తుందండి.
పెదవేగి రైస్ మిల్ దగ్గరికి వెళ్తే 21% చూపించింది. దీన్ని వెళ్ళే విధానం కొంచెం తొందరగా.